హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 13వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఆల్రెడీ మనం ఈరోజు రేట్ల గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే కాయలు ఎన్ని వచ్చినాయి అనేది మార్నింగ్ టైం ఇవ్వలేకపోయాం. మొత్తానికి ఈరోజు అయితే 750 టన్నులు అయితే చిన్నికాయలు అయితే అనంతపురం మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. రేటు కూడా ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి 28,500 అని చెప్పాము. ఇంకా ఒక 500 అనేది పోవడం అయితే జరిగిందట. అయితే అప్పటికైతే తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు 28,500. ఈవినింగ్ అయితే అప్డేట్ అయితే ఇస్తానన్నాను. అనుకోకుండా కొద్దిగా పని పడడం వల్ల సాయంత్రమే చేయలేకపోయాను, అందుకే ఈ టైంలో చేస్తున్నాను. మొత్తానికైతే 29,000 అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఢిల్లీ అలాగే కలకత్తా, హైదరాబాదు మార్కెట్ల గురించి కూడా రేట్ అయితే చెప్పండి అని అడుగుతున్నారు. అంత క్లారిటీగా అయితే చెప్పలేకపోవచ్చు. ఒకవేళ మీరు కొద్దిగా అటో ఇటో అయినా చెప్పండి అంటే చెప్తాను. ఎందుకంటే మొన్న ఈ మధ్యనే కొద్దిగా రేటు చెప్పడం వల్ల ఒక అతను నీకు తెలియకపోతే ఊరికే ఉండు, ఎందుకు పెడతావు అని చెప్పేసి కామెంట్ పెట్టడం వల్ల నేను ఆ రేట్ల గురించి అయితే చెప్పడం లేదండి. లేదు చెప్పండి అంటే చెప్తాను.